నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 209. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, పెద్ద కొడుకు కోడలిగా మిమ్మల్ని మన ఇంటికి ఆహ్వానించడానికి వచ్చాను. ఇకపై మనందరం కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను. వైదేహి మాట పూర్తయ్యేలోపే, అది అస్సలు జరగదు పిన్ని, సారీ ఆంటీ అనుకుంటూ సోఫాల నుండి లేచి నిలబడ్డాడు మహి. ఎందుకు జరగదు మహి? తను లేచి నిలబడుతూ అడిగింది వైదేహి. ఎందుకంటే నాకు అక్కడికి రావడం ఇష్టం లేదు, రావాలన్న ఆశ లేదు. మమ్మీ కోరిక కూడా అది. నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను. నన్ను మీ ఇంటికి ఇన్వైట్ చేయాలనుకున్న మీ గొప్ప మనసుకి thank you so much, but నేను రాలేను అని చేతులు జోడించి దండం పెట్టాడు మహి. అది మా ఇల్లు మాత్రమే కాదు మహి, నీ ఇల్లు కూడా. నీకు ఆ ఇంట్లో సర్వ హక్కులు ఉన్నాయి. కన్న తండ్రి కుటుంబం ఉండి కూడా ఎవరూ లేనట్టుగా నువ్వు ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. నువ్వు ఇక్కడ సంతోషంగా ఉన్నావు కావచ్చు, కానీ నేను సంతోషంగా లేను మహి. వైదేహి మాటలకు విస్తుపోయి చూశాడు మహి. వాని పరిస్థితి గురించి తెలిసినప్పటి నుండి నాలో నేనే ఎంతగానో కుమిలిపోయాను. నిజమే, ఆయనకి వానికి పెళ్ళిందని తెలిసి చాలా హర్ట్ అయ్యాను. వాని మీద ఆయన మీద కోపం వచ్చింది. కానీ తర్వాత రియలైజ్ అయ్యాను. వాని చివరి రోజుల్లో ఆయన సంతోషంగా ఉందని నేను ఆనందించాను. ఇప్పుడు అది లేదు. తన కొడుకు అందరూ ఉండి కూడా ఎవరూ లేనివాడిగా బ్రతుకుతుంటే పైనున్న వాని ఆత్మ కూడా శాంతించదు. మీ డాడీ తమ్ముడు ఇంట్లోకి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నా మా కాపురంలో కలతలు రాకూడదని, కుటుంబ గౌరవం పోకూడదని, ఆస్తులు అంతస్తులు కనీసం తండ్రి ఐడెంటిటీ కూడా ఆశించకుండా దూరంగా ఉంటున్న గొప్ప మనసు నీది. కుటుంబం ఆపదలో ఉంటే నీ ప్రాణాలను అడ్డుపెట్టి పోరాడావు. తమ్ముడిపై దెబ్బ పడగానే అందరినీ క్షణాల్లో మట్టుబెట్టావు. అప్పుడే అర్థమైంది తమ్ముడంటే నీకు ప్రాణమని, ఈ కుటుంబ క్షేమం కోసం ఏమైనా చేస్తావు అని. ఆయనకి అభికి కూడా నువ్వంటే ప్రాణం. ఒకరి సంతోషం కోసం మరొకరు ఆరాటపడే మీ అందరూ దూరంగా ఉండి బాధపడడానికి వీల్లేదు. అందరూ కలిసికట్టుగా ఉంటే కొండంత బలం, సంతోషం. అందరం కలిసుందాం, నేను మనస్ఫూర్తిగానే అడుగుతున్నాను అని చెప్పి మహి సమాధానం కోసం అతని మొహంలోకి చూస్తుంది వైదేహి. వర్ణిక కూడా కళ్ళప్పగించి అతన్ని చూస్తుంది. కొన్ని క్షణాల మౌనం తర్వాత భారంగా నిట్టూర్చిన మహి వైదేహి వైపు చూస్తూ, ఆంటీ మీరెన్ని చెప్పినా ఆ ఇంటికి రావడానికి, మీ కుటుంబంలో ఉండడానికి నా మనసు అంగీకరించట్లేదు. మమ్మీకి ఇచ్చిన మాట నేను తప్పలేను. డాడ్ నా వల్ల తలదించుకునే పరిస్థితి ఎప్పటికీ రాకూడదు. మహిత్, వాణి నీ దగ్గర మాట తీసుకోవడానికి కారణం నేనే కదా. ఇప్పుడు నేనే అడుగుతున్నాను. నీ వల్ల మా మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, అన్నీ నేను చూసుకుంటాను. మీ డాడీని చూసినప్పుడల్లా నాకు వాణినే గుర్తొస్తుంది. తను ఉండాల్సిన స్థానంలో నేనున్నాను అని, నా వల్ల వాణి జీవితం అన్యాయం అయిపోయిందని గిల్టీ ఫీలింగ్తో చచ్చిపోతున్నాను.
వైదేహి ఈ విషయం గురించి తనంతట తానుగా ఓపెన్ అవుతుందని అసలు ఊహించని మహి షాకింగ్గా చూస్తుంటే వర్ణిక కూడా తెల్లబోయి చూస్తుంది. నీకు ఈ విషయం తెలుసు లేదో నాకు తెలియదు, మీ అమ్మకి ఖచ్చితంగా తెలుసుంటుంది. అయినా నన్ను నిలదీయలేదు, నిందించలేదు, మీ డాడీకి విషయం చెప్పలేదు, నా సంతోషమే కోరుకుంది. మీ డాడీ మీద ప్రేమతో తెలుసో తెలియకో పొరపాటు చేశాను. కానీ వాని జీవితం చీకటిగా మారిందని తెలిసాక దానికి కారణం నేనేనేమో అని ఎంతో గిల్టీగా అనిపించేది. దాని జీవితంలో అంత జరిగినా దానికి ఎదురుపడే ధైర్యం చేయలేకపోయాను. అది ఇప్పటికీ ఉంది. దాని విషయంలో ఏం చేయలేకపోయాను. దాని కొడుకువైన నీకైనా న్యాయం చేసి నా పాపానికి కాస్తైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని మహి చేతులు పట్టుకుని నా తప్పును సరిదిద్దుకునే అవకాశం నీ ద్వారా నాకు ఆ భగవంతుడు ఇచ్చాడు అనిపిస్తుంది. తల్లిలా ప్రేమ పంచి నీకు తల్లి లేని లోటు లేకుండా చూసుకుంటాను. నీ తండ్రికి నీ కుటుంబానికి నిన్ను దగ్గర చేసి అందరి ప్రేమాభిమానాలను నువ్వు పొందేలా చేస్తాను. అప్పుడే నా ఫ్రెండ్ ఆత్మ శాంతించడంతో పాటు నాలో ఇన్నాళ్ళుగా చెలరేగుతున్న అగ్నిజ్వాలలు చల్లారి నా మనసు శాంతిస్తుంది. నా మాట కాదనకు మహి అని కళ్ళనీళ్లతో అడుగుతుంటే మహి వర్ణికల కళ్ళలో నీళ్లు చేరాయి. ఆమె కళ్ళలోకి బాధగా చూస్తున్న మహికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అది కాదా ఆంటీ అని మహి ఏదో చెప్పబోయేంతలో మహి చేయి తీసి ఆమె తల మీద పెట్టుకున్న వైదేహి, నువ్వు మా కొడుకుగా మన ఇంటికి రాకపోతే నేను చచ్చినంత ఒట్టే అనడంతో మహి షాక్తో కళ్ళు పెద్దవి చేస్తే మహి ఫ్యామిలీకి దగ్గరవుతాడు అనే సంతోషం వర్ణిక కళ్ళలో. ఆమె తల మీద నుండి చేయి తీసేసిన మహి, ఎందుకు ఇలా చేశారు? నేను డాడీ కొడుకునని ప్రపంచానికి తెలిస్తే ఆయన రిప్యుటేషన్, మీ కుటుంబ గౌరవ మర్యాదలు పోతాయి. పుణ్యస్త్రీగా లోకాన్ని విడిచిన మా మమ్మీపై మచ్చపడుతుంది అని అంటుంటే అవేవి రాకుండా నేను చూసుకుంటాను మహిత్. నువ్వు మీ డాడీ సొంత కొడుకు అని తెలిసినప్పుడే కదా ఇవన్నీ. అలా కాకుండా దత్త తీసుకుంటాం. ఫ్యామిలీకి మాత్రం నిజాన్ని చెప్తాను. అప్పుడు ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా. మహి మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. కాసేపు అతన్ని చూసిన వైదేహి, ఈ అమ్మ మాట కాదనకు మహిత్, నేను మనశ్శాంతిగా ఉండలేను అని అతన్ని హత్తుకుని ఏడుస్తుంటే భారంగా ఊపిరి తీసుకున్న మహి సరే అన్నాడు. వైదేహి అతన్ని వదిలి సంతోషంగా చూస్తుంటే, మీరు చెప్పినట్టు నా ఐడెంటిటీ ఫ్యామిలీకి తప్ప ఎవరికీ తెలియకూడదు. అలాగే మీ వల్లే మమ్మీ డాడీ విడిపోయారు అనే నిజం కూడా మీరు పొరపాటున కూడా ఎవరికీ చెప్పకూడదు. జరిగిందేదో జరిగిపోయింది. ఆ విషయం వల్ల మీకు డాడీకి మధ్య డిఫరెన్సెస్ రాకూడదు. మీరిద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అన్నాడు. వైదేహి కళ్ళ నీళ్లతో చూస్తూ అలాగే అని తలాడించి మహిని దగ్గరకు తీసుకుని వదిలి కన్నీళ్లతో సంతోషంగా చూస్తున్న వర్ణికను హత్తుకుని, ఇకపై అత్తారిల్లే మీ ఇల్లు, నీకు మహితో పాటు మన కుటుంబం ఉంది, రేపిద్దరూ జంటగా మన ఇంటికి రండి అంది ఆప్యాయంగా.
అలాగే అత్తయ్య. సంతోషంగా వర్ణిక తల మీద చేయి వేసి నిమిరి మహి వైపు చూస్తూ, మీకోసం మన కుటుంబం అంతా ఎదురు చూస్తూ ఉంటాం అని నవ్వుతూ చెప్పి వైదేహి నిశ్చింతగా ఊపిరి తీసుకుని వెళ్ళిపోగా మహిని హత్తుకుని పట్టలేని సంతోషంతో వర్ణిక ఏడుస్తుంటే ఆమెను హత్తుకుని ఎమోషనల్ అయ్యాడు మహి. అదంతా తలుచుకుని హాయిగా ఊపిరి తీసుకుని కళ్ళనీళ్ళు తుడుచుకుని మహి లేచేసరికి ఎదురుగా వస్తూ కనిపించాడు అభి. అందరం ఇలా ఒకే ఇంట్లో ఇప్పుడు ఫ్యామిలీ కంప్లీట్ అయిందన్నయ్య, ఎంత సంతోషంగా ఉందో అని మహిని హత్తుకుని వదిలిన అభి, అసలు మామ్ మిమ్మల్ని ఎప్పుడు మీట్ అయింది, మీతో ఏం మాట్లాడింది అడిగాడు కుతూహలంగా. నిన్ననే వచ్చారభి అని వైదేహి వానికి చేసిన అన్యాయం విషయం తప్ప జరిగిన విషయమంతా క్లుప్తంగా చెప్పాడు మహి. మహి చెప్పకపోయినా అంతకుముందు వైదేహి చెప్తున్న విషయాన్ని మహి ఆపడం అబ్జర్వ్ చేసిన అభికి వైదేహి వాణి మహేంద్రలను విడదీసిన విషయం మహి ముందు ఓపెన్ అయిందని అర్థమైంది. రిలీఫ్గా శ్వాస తీసుకుని, మామ్లో ఇంత గొప్ప మార్పు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నయ్య, ఇక మన ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండొచ్చు హ్యాపీగా నవ్వుతూ అంటున్న అభిని సంతోషంగా దగ్గరికి తీసుకుని తనతో పాటు లోపలికి నడిచాడు మహి. కాసేపు సమయం గడిచాక పంతులు గారు రావడంతో ఇరు కుటుంబాలు పంతులు గారి చుట్టూ చేరారు. జంటలుగా కూర్చున్న ఇద్దరు కొడుకు కోడలను చూసి మహేంద్ర మనసు నిండిపోయింది. పైకి చూసి వారిని తలుచుకుని కళ్ళు మూసి తెరిచి రిలీఫ్గా ఊపిరి తీసుకున్నాడు. ఇద్దరు కొడుకు కోడలతో కలిసి జరిపిస్తున్న మొదటి శుభకార్యం ఇది. ఫ్యామిలీ అందరికీ ఒక మంచి జ్ఞాపకంగా గుర్తుండిపోయే శుభదినం. పంతులు గారు నిత్య అక్షల జాతకాలు పరిశీలించి వారం రోజుల్లో నిశ్చితార్థానికి, ఆ తరువాత మరో 10 రోజుల్లో పెళ్లికి మంచి ముహూర్తాలున్నాయని చెప్పడంతో ఇరు కుటుంబాలు సంతోషంగా అవే ముహూర్తాలు ఖాయం చేయమన్నారు. ముహూర్తాలు నిశ్చయించాక ఇరు కుటుంబాలు నిశ్చయ తాంబూలాలు మార్చుకున్నారు. కాసేపు పెళ్లి ఎంగేజ్మెంట్ విషయాలు చర్చించుకున్నాక డిన్నర్ చేసేసి అక్షయ్ ఫ్యామిలీ వెళ్ళిపోగా, ఇక మేం కూడా వెళ్ళొస్తాం అన్నాడు మహి. ఇక్కడే ఉండిపోండి అన్నయ్య, లగేజ్ రేపు షిఫ్ట్ చేసేద్దాం అన్నాడు అభి. ఎంగేజ్మెంట్ వరకు లగేజ్ అంతా షిఫ్ట్ చేసి వచ్చేస్తాం అభి. అదేం కుదరదు మహి, ఇక నుండి ఇదే నీ ఇల్లు. అభి అన్నట్టు లగేజ్ రేపు షిఫ్ట్ చేసేద్దాం, మీ గది చూపిస్తాను పదండి అంది వైదేహి ముందు నడుస్తూ. వెళ్ళు మహి అని సంతోషంగా నవ్వుతూ మహి భుజంపై తట్టాడు మహేంద్ర. చిన్నగా తలాడించి వర్ణికతో పాటు వైదేహి వెనకాల కదిలాడు మహి. ఫస్ట్ ఫ్లోర్లో అభివాల గది పక్కన ఉన్న మాస్టర్ బెడ్రూమ్ లాక్ ఓపెన్ చేసి, ఇదే మీ గది, మీరు వస్తున్నారని మార్నింగే క్లీన్ చేయించాను అని లైట్స్ ఫ్యాన్స్ ఆన్ చేసి లగేజ్ బ్యాగ్ వాటర్ పంపిస్తాను అంది నవ్వుతూ చూస్తూ. అలాగే అత్తయ్య అంది వర్ణిక చిన్న నవ్వుతూ. వైదేహి కిందకి వెళ్ళిపోగా విశాలమైన బెడ్తో బ్యూటిఫుల్ ఇంటీరియర్తో విశాలంగా ఉన్న గది మొత్తం పరిశీలనగా చూస్తూ విండోస్ ఓపెన్ చేసింది వర్ణిక. విండోలో నుండి గార్డెన్ చూస్తూ, ఈరోజు మనసుకు చాలా సంతోషంగా ఉందండి. వైదేహి అత్తయ్య మారడం, ఫ్యామిలీ అంతా మనల్ని యాక్సెప్ట్ చేయడం, ఇలా అందరితో ఒకే ఇంట్లో ఉండడం అంతా కలలాగా అనిపిస్తుంది అంది పక్కకొచ్చి నిలబడిన మహి భుజంపై తలవాల్చుతూ. నాకు చాలా హ్యాపీగా ఉంది వరు, ఇప్పుడు నీకు నాతో పాటు మంచి ఫ్యామిలీ కూడా ఉంది అంటూ డోర్ కొట్టిన సౌండ్కి వెళ్ళి డోర్ తీశాడు మహి. సార్ మీ లగేజ్ అని లగేజ్ వాటర్ బాటిల్స్ లోపల పెట్టి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ మహి వాష్రూమ్కి వెళ్ళగా బాల్కనీ డోర్ ఓపెన్ చేసి రైలింగ్కి ఆనుకుని నిలబడి ఆ చల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంది వర్ణిక. మహేంద్ర రాజేంద్ర వాళ్ళతో మాట్లాడి గదిలోకి వచ్చిన అభి బాబు డ్రెస్సెస్ ఫోల్డ్ చేస్తున్న ఆరు దగ్గరికి పరుగులాంటి నడకతో వచ్చి సంతోషంతో నవ్వుతూ ఆమెను చేతిలో ఎత్తుకుని గిరగిరా తిప్పుతుంటే వెలిగిపోతున్న అతని మొహాన్ని ఆర్తిగా చూస్తూ, ఆపండి కళ్ళు తిరుగుతున్నాయి అంది నవ్వుతూ. ఆమెను కిందకి దింపి ఆమెతో పాటు బెడ్పై కూర్చున్నాడు. మామ్ డెసిషన్ వల్లే ఈ హ్యాపీనెస్ అంతా. ఒక్క ఇన్సిడెంట్ మామ్ని చాలా మార్చేసింది. మామ్లో ఈ మార్పు కోసమే ఎన్నాళ్ళ నుండో ఎదురుచూస్తున్నాం. ఫైనల్లీ it came అని ప్రశాంతంగా ఊపిరి తీసుకున్న అతని తల మీద ముద్దిచ్చి గుండెకు హత్తుకుంది ఆరు. కాసేపు అలాగే ఉండిపోయిన అభి నిఖిల్ ఫోన్ చేయడంతో మాట్లాడుతూ బయటకు వెళ్ళగా డ్రెస్సెస్ వార్డ్రోబ్లో సర్దేసి బాబు కోసం వెళ్ళింది ఆరు. ఫ్రెష్ అయి మహి నైట్ డ్రెస్ వేసుకోగా సింపుల్ లైట్ వెయిట్ శారీ కట్టుకుంది వర్ణిక. బాల్కనీ నుండి బయటికి చూస్తున్న మహి గార్డెన్లో అల్లరి వినిపించి, వరు అందరూ గార్డెన్లోనే ఉన్నట్టున్నారు, వెళ్దామా అని అడిగాడు మహి. వెళ్దామండి, టైం 10 కూడా అవ్వట్లేదు కదా. సరే అంటూ ఆమెను తీసుకుని గార్డెన్లోకి వెళ్ళాడు మహి. ఫ్యామిలీ అంతా గార్డెన్లో చేరి కబుర్లలో పడ్డారు. వీళ్ళని గమనించి అన్నయ్య వదిన రండి అంటూ అయ్యా నిత్య వాళ్ళిద్దరినీ తీసుకెళ్లారు. మహి వర్ణికల గురించి ఎక్కువగా తెలియని ఫ్యామిలీ అంతా వాళ్ళ గురించి ఆసక్తిగా అడిగి తెలుసుకుంటూ సరదాగా సమయం గడుపుతున్నారు. షాపింగ్ అయిపోయాక రెస్టారెంట్లో డిన్నర్ చేసేసి ఇంటికి చేరుకున్నారు ఆది కృతి. ఆదితో పాటు షాపింగ్ బ్యాగులు పట్టుకుని ఇంట్లోకి నడుస్తున్న కృతి, చాలా టయర్డ్ అయ్యానండి, నాతో అలుపు లేకుండా తిరిగిన మీ ఓపికకు మెచ్చుకోవాలి, thank you అంది చిరునవ్వుతూ. ఆది చిన్నగా నవ్వి అతని చేతిలో బ్యాగులన్నీ సోఫాలో పడేసి అమ్మయ్యా అనుకుంటూ సోఫాలో రిలాక్సింగ్గా వెనక్కి వాలగా, ఇక్కడే ఆగిపోయారా, 4 అడుగులు వేస్తే రూమ్లో హాయిగా రిలాక్స్ అవ్వచ్చు కదా అంటూ కృతి గదివైపుగా వెళ్తుంటే ఆమె చేయి పట్టుకుని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు ఆది. వదిలండి, అత్తయ్య వాళ్ళు వస్తారు అంది చుట్టూ చూస్తూ. వాళ్ళు పడుకొని ఉంటారులే, ఎక్కువసేపు తిరిగాం కదా, హెడేక్గా ఉంది, మంచి స్ట్రాంగ్ టీ ఇవ్వు అన్నాడు ఆమె భుజంపై గడ్డ మానించి. నేను టీ ఇవ్వాలి అంటే మీరు నన్ను వదలాలి కదా, వదిలించుకుని వెళ్ళు అని ఆది అంటుంటే ఆమె పొట్ట చుట్టూ ఉన్న అతని చేతులు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంది కృతి. ఇంతలో వచ్చేశారా అంటూ పద్మ రావడంతో ఆది తనని టక్కున వదిలేయగా కంగారుగా లేచి నిలబడింది కృతి. హా ఇందాకే వచ్చామమ్మా అంటూ తల తిప్పి పలికిలించాడు ఆది. వాళ్ళని అప్పటికే చూసేసిన పద్మ ముసిముసిగా నవ్వుకుంటూ, డోర్స్ వేసి లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళండి అంది. అలాగే అమ్మా, గుడ్ నైట్. గుడ్ నైట్ నాన్న అని కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటున్నారని నిశ్చింతగా ఊపిరి తీసుకుని పద్మ గదిలోకి వెళ్ళగా కృతి చిరుకోపంగా ఆది వైపు చూసింది. ఆది కృతిల మధ్య ఎలాంటి క్యూట్ మూమెంట్స్ ఉండబోతున్నాయి? అభి ఫ్యామిలీలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.